హలో అండి. నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు రాత్రి గల పౌర్ణమి అండి. జ్యేష్ఠ పౌర్ణమి మంగళవారంతో కూడి వచ్చిందండి. మంగళవారం అన్నా శుక్రవారం అన్నా ఆ లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజండి. ఈరోజు మనము ఒక 11 గవ్వలు, లక్ష్మీ గవ్వలు అంటే మార్కెట్లో ఇస్తారు. 11 గవ్వలు తెచ్చుకొని చక్కగా పాలతోటి కడిగి అమ్మవారి ఫోటో పెట్టుకొని విగ్రహం కానీ పెట్టుకొని ఆ గవ్వలు చుట్టూ 11 పసుపు కుంకుమ అక్షంతలు పూలతోటి అలంకరించి అమ్మవారికి అర్చన చేసుకోవాలండి. తర్వాత మరుసటి రోజు ఆ గవ్వలు తీసి ఒక ఎర్రని బ్లౌజ్ పీస్లో కట్టి వాటిని మనము ధనమైతే ఎక్కడ పెడతామో అక్కడ ఆ గవ్వలు ఉంచాలి. ఇలా ప్రతి పౌర్ణమి నాడు కూడా చేసుకుంటే ఆ లక్ష్మీదేవి కరుణా కటాక్షలు మన యందు ఉంటాయండి. అమ్మవారు మన వెంటే ఉంటుంది, ధనానికి లోటు ఉండదండి. ఉంటాను.